మీరు ఇన్ని వీడియోలు చూసారు కదా, ఇన్ని వీడియోలలో ఈ ఫేస్ కట్ ఎప్పుడైనా చూసారు? దీన్ని కరెక్ట్ ముస్లిం వాళ్ళే అక్కడ ఉంది, కరెక్ట్ చూడండి.
యాక్చువల్ ఫేస్ ఇది, యాక్చువల్ ఫేస్ ఇది మీది.
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసినప్పుడు ఏదో నాకు బ్రేకప్ అయినా ఫీల్ అయిపోయినా నేను.
వదిలేసిపోయినారు వదిలేసిపోయినారు అంటుంది.
బ్రేకప్ అయినప్పుడు మెంటల్
ఏడుస్తుంది. అన్నక్క ఏడిపిస్తుంది, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది. మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు నన్ను, నన్ను ఎందుకు ఇట్లా మొండగొడుతున్నారు, నా లైఫ్ ఎందుకు ఆగం చేస్తున్నారు అంటుంది. నీ లైఫ్ మేమే ఆగం చేసినాం ఏంటంటే మనం వదిలిపోయినా నేను ఆగమైనా ఉప్పుకు పప్పుకి ఉల్లిగడ్డకి ఎల్లిగడ్డకి ఎవడింటికి పోవాలంటుంది.
మాట మాటకి మేమే ఇక్కడికి రావాలి, వీడిద్దరైతే అక్కడికి రారు
నీ రారు.
అవును, లాస్ట్ టైం ఎవడే పోయింది?
రారు, ఫిక్స్ అయిపోండి.
లాస్ట్ టైం పోయి ఆ బెడ్ మీద గంట సేపు అన్నది ఎవరే?
ఏం గంట రెండు గంటల సేపా వచ్చి ఓ వారం ఉండుర్రి.
కాదక్క, నువ్వు ఎవరెవరిని మర్దలు అని చెప్పినావు అందరూ మర్దలు విడిపోయినారు.
అవునే నిజంగా.
ఏ నాకు అదేమో నువ్వు ఎప్పటికీ నా వదిన ఫిక్స్ అయిపో.
ఆ,
ఏంది బ్రో వచ్చిండు
నీ లైఫ్ లో కూడా ఒక రాజకుమారుడు వస్తాడు,
వచ్చిండు, ఆల్రెడీ కలుస్తాడు.
గుర్రం మీద ఎక్కించుకొని వెళ్ళిపోతాడు.
కొత్త ఇప్పుడు నేను
సదా ఏమడుగుతుంది తెలుసా, నాకు ఎవరన్నా రోజ్ డే చెప్తే బాగుండు, లవర్ చాక్లెట్ డే పంపిస్తే బాగుండు, చాక్లెట్లు వస్తే బాగుండు.
హ్యాపీ టెట్.
కెమెరామెన్ మంచోడంటే పాతకాలంలో హెయిర్ స్టైల్ సరిగా పెట్టి.
ఏమే మా తమ్ముడు కెమెరామెన్ అంటున్నావు? ఇప్పుడు కెమెరామెన్ అంటది, రేపు ఏమంటది అడిగే.
ఇదట్లా మా my man.
Hey guys, welcome back to our channel Gully Poris Reviews. మేమైతే అందరూ రెడీ అయ్యి సనకక్క సనక్క మోనికక్క దగ్గర వెళ్తున్నాం. నేను, పండు, మా దాసు అందరూ పోతున్నాం. సో ఎందుకంటే
మీ రాజు
మా మేడం
అలా వెనక్కి రాలేదు.
ఓకే మన మేడం గారికి సడన్గా
అక్క యూట్యూబర్ ఏంది ఇలా తిప్పడానికి రావట్లేదు తనకి.
సడన్గా సనక్ అది తిప్పడానికి రావట్లేదు గైస్ నిజంగా. సడన్
సో గైస్ ఎంత క్యూట్గా ఉన్నావా స్కార్ఫ్ లో? ఎప్పుడు లేదు.
సడన్
కానీ నన్ను మాత్రం తిప్పేసిన మొత్తం.
హలో గాయస్, ఇప్పుడు ఏంటి ఎందుకు కొడుతున్నావు ఇంట్లో? ఏంటి స్పెషల్ ఏంటి?
నువ్వే చెప్పినావుగా సడన్ గా సనక్క మోనికక్క గుర్తొస్తున్నారని.
సో గాయస్ అది ఎంత కాదు కానీ ఒక నిమిషం ఆగే. మీరు ఇన్ని వీడియోలు చూసారు కదా, ఇన్ని వీడియోలలో ఈ ఫేస్ కట్ ఎప్పుడైనా చూసారు? దీన్ని కరెక్ట్ ముస్లిం వాళ్ళే అక్కడ ఉంది, కరెక్ట్ చూడండి.
యాక్చువల్ ఫేస్ ఇది, యాక్చువల్ ఫేస్ ఇది మీది.
నిజంగా ఎన్ని సంవత్సరాల తర్వాత ఒక ముస్లిం వాళ్ళ లెక్క చూసినట్టు ఈ రోజు చూసినాం దాన్ని.
నిన్న నైట్ నుంచి చెప్తూనే ఉంది వాళ్ళిద్దరిని మిస్ అవుతున్నా మిస్ అవుతున్నా అని. సో అందుకే
మా వంకరమూతి ఎంత బాగుంది చూడు,
ఏమన్నావు మా దాస్ ఏదో చెప్పినారు గైస్ గ్యాప్లో.
పోయి వాళ్ళు కూర్చో.
ఏమన్నావు?
మా వంకరమూతి ఎంత మంచిగా ఉంది చూడు అంటున్నా.
నేను జస్ట్ తీసుకోపోవడానికి ఇట్లానా ఏదో తెలీదు గైస్, ఇట్లా ఎక్కిరిస్తున్నారు.
గాయస్, నేను మౌంటికి వచ్చిన సనాన్ని చాలా మిస్ అవుతున్నాను. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళు కిందే ఉంటుండే మంచిగా ఉప్పు కారాలకు వస్తుండే.
నేను కూడా
ఇక బాత్రూమ్ డోర్ ఓపెన్ ఉంది.
అందుకనే ఇప్పుడు పోతాం మేము బండికి తీసుకొని ముగ్గురం long drive with my Bhavi,
నేను మూల కూర్చుంటా, మధ్యలో పవి కూర్చుంటది guys.
long drive with Bhavi with Pandu కూడా ఫ్రెండ్.
మరి నన్ను ఎందుకు రా,
వెనకాల పర్లేదు మా తోక, నా తోక నా తోక
నేను పోవచ్చుగా.
ఇంకా వాడిద్దరికి తెలీదు, ఇంకా చెప్పలే. సడన్ గా పోయి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాం, కాల్ కూడా చేయలే. ఇప్పుడు పోయి సడన్ గా వాళ్ళ రిలాక్ రియాక్షన్ ఏంటి అని చూడాలి గైస్. వెళ్దామా? సేమ్ ముస్లిం అమ్మాయి లెక్క కనిపిస్తుంది కదా, కళ్ళు కళ్ళు.
లేదు, నేను ముస్లిం కాదు కదా మరి.
కళ్ళు రెండు పుస్తకాలు.
సరే గైస్, సో గైస్ మేము ముగ్గురు అయితే పోతున్నాం.
పంపా
అక్కడ పోయి వాళ్ళు వాళ్ళ సర్ప్రైజ్ రియాక్షన్ ఏంటి అని చూద్దాం.
బాయ్ గాయ్స్.
Bye guys. So guys మేమైతే సనక మౌనికక్క దగ్గరికి వచ్చేసినాం. రండి వాళ్ళ రియాక్షన్ ఏంటి చూద్దాం. హాయ్,
మరి నీకేం పని పాటు ఉన్నదా అని మాకు సీక్రెట్స్ ఉండవు మాట్లాడుకోనికి?
సీక్రెట్.
ఊకే తలుపు తీయడాలు రావడాలు.
నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నిన్న నైట్ ఏమో నేను మిస్ అవుతున్నా, చాలా మిస్ అవుతున్నా, పోదాం పోదాం అనింది.
మిస్ అవుతున్నా కాబట్టి బ్రో వచ్చి పర్సనల్గా మాట్లాడతాను రండి నా దగ్గరికి రండి అని చెప్పి.
నువ్వు రావచ్చు కదా మరి, శంషాబాద్ నువ్వు షిఫ్ట్ అవ్వచ్చు కదా. సనా నేను నైట్ లో ఫోన్ చేసి ఏదో లవర్ని మిస్ అయినట్టు నేను మిమ్మల్ని మిస్ అవుతున్నా, నాకు మీరు కావాలి ఏదో టార్చర్ చేస్తుంది.
బ్రో నేను అక్కడ ఒక్కదాన్ని ఒక గూడంలో బతుకుతున్నా బ్రో. నాన్న బేబీ అని మెసేజ్. నాకు ఇది అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసినప్పుడు ఏదో నాకు బ్రేకప్ అయినా ఫీల్ అయిపోయినా నేను.
వదిలేసిపోయినారు వదిలేసిపోయినారు అన్నుంది,
బ్రేకప్ అయినప్పుడు మెంటల్
ఏడుస్తుంది.
నాకు అస్సలు కింద సెల్లార్లోకి వెళ్తే చాలు.
మరి నువ్వు ఇక్కడ కింద ఖాళీ ఉంది వచ్చే మరి.
వదిలేసిపోయినారు వదిలేసిపోయినారు అనింది.
వద్దే
అందుకోసమే తీసుకొస్తే తీసుకొచ్చినప్పటి నుంచి పట్టించుకోవట్లేదు, అక్కడి నుంచి కదలట్లేదు గైస్, అలాగే కూర్చుంది.
మందు తెప్పించిన చూడు ఆ పండు
ఫుల్ దావత్ గైస్ ఈరోజు.
గాయస్ ఇప్పుడు ఫుల్,
నువ్వు కోసం పండు కోసమే నేను నా డబ్బులతో తెప్పి, నువ్వు తాగకురా, నువ్వు మంచిదాన్ని.
ఇప్పుడు నేను ఆ వైన్ తాగుతున్నా, ఫుల్ వైన్ తాగి కుత్తోళ్ళు ఏడుస్తా దీన్ని పట్టుకొని దెబ్బకి. ఇప్పుడు నాతో వచ్చేసేయాలి, మీ ఇద్దరు వచ్చేసేయాలి ఇంటికి.
హోటల్ బుక్ చేసి సామాన్ వేద్దాం.
అవసరం లేదు సామాన్.
ఫోటో బుక్ చేసి నాకు తెలుసు రాడిపో
నాకు నిజంగా వెళ్ళిపోవాలని ఉంది తెలుసా ఆడికి. నేను ఫ్యామిలీ కోసమే అవుతున్నా అంతే.
రావచ్చుగా మరి, మీరు ఇద్దరు ఎందుకు ఇక్కడికి వచ్చినారు? మేము చాలా మిస్ అవుతున్నాం.
రాండే దీని ఈడ పెట్టుదాం అవసరమైతే.
కావాలి.
నేను నన్ను ఎందుకు ఇక్కడ పెడతావే?
పాపం మళ్ళీ మీ అజ్జయ్ భవన్ మిస్ అవుతావు కదా.
అవును అదే అజయ్ వాళ్ళ పెళ్ళం అది ఫిక్స్ అయిపోయి ఎన్ని రోజులకైనా అది అజయ్ పెళ్ళి.
కాదు, ఈ ప్రపంచంలో అజ్జు గారిని ఎవడు పెళ్లి చేసుకున్నా ఏదో కొంచెం మనం ఫీల్ అవుతాడేమో
ఏ ఏమనుకో
అరే ఇది ఆహా, ఇది మా అన్న బండికి
కానీ ఇది పెళ్లి చేసుకుంటే మొట్టమొదటి ఫీల్ అవ్వా.
నీకెందుకు అంతగానో ఫీల్?
ఇస్తేనా? నేను బండి నడుపుకుంటా పోతా బేబీ. ఇప్పుడు ఎలా నేను ఇంటికి వెళ్ళగా నేను బండి నడుపుకుంటూ వెళ్ళిపోతా ఫోన్ తీసుకొని.
నీకు రాని పనులు నువ్వు చేయాలి.
గైస్ ఎలాగైనా
ఎందుకు రావు, నాకు వచ్చు.
నీ ఫస్ట్ స్కూటీ కూడా నా దాంట్లో చేయాలా?
కాదు, నువ్వు కాదు, నువ్వు ఎటు నుంచి వెళ్తావు చెప్పు, మేము అందరం వీడియో పెట్టుకొని వస్తూ ఉంటాం.
ఎలా
ఇట్లా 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 ఇట్లా.
లాస్ట్ వీడియో కదా ఇది సనాతో లాస్ట్ వీడియో అది.
అక్క కొంచెం డల్ అయిపోయింది.
అక్క డల్గానే ఉంటుంది.
ఫ్యామిలీ ట్రిప్ అయ్యి
చెప్పే.
ఫ్యామిలీ కాదు, పండక్క ఏడిపిస్తుంది, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది.
లేడు లేడు
మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు నన్ను, నన్ను ఎందుకు ఇట్లా మొడ్డ ఉడుకుతున్నారు, నా లైఫ్ ఎందుకు ఆగం చేస్తున్నారు అంటుంది. నీ లైఫ్ మేమే ఆగం చేసినాం ఏంటంటే మనం వదిలిపోయినా నేను ఆగమైనా ఉప్పుకు పప్పుకి ఉల్లిగడ్డకి ఎల్లిగడ్డకి ఎవడింటికి పోవాలంటుంది.
సరే వీడియోలు ఉన్నా నీతో మంచిగా మాట్లాడుతున్నా, ఫోన్ చేస్తావు.
ఆ అబ్బాయి నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు, మా అమ్మ నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది, కలుద్దాం ఒక్కసారి కలిసి ఫోటో పెట్టాను.
ఇచ్చుడు పది వీడియోలు ఉంటా అంటే అయ్యో వాడు కట్ చేసింది.
ఆ అబ్బాయి నాకు కలిసి ఫోటోల మీద నాకు ఒక్క ఫోటో పంపి ఇద్దరు కలిసి అని మా అమ్మ అంటుంది.
ఎవరు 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 ఎవరు
అదే అబ్బాయి ఎవరో పెళ్లి చూపుల
పెళ్లి చూపులు
ఉసై
అబ్బాయి.
మంచి చేసుకోవే.
చేసుకోవే మంచిగా దావత చేసుకోవచ్చు.
మరి మీరు ఇక్కడ ఉంటే నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళను?
ఇంకే నువ్వు ఫస్ట్ అబ్బాయి తీసుకుని మా ఇంటికి రా, మేము మంచిగా వంట చేసి పెడతాం, కుకింగ్ వీడియోలు చేద్దాం.
మా ఇంటికి తీసుకురా. మాట మాటకి మేమే ఇక్కడికి రావాలి, వీడిద్దరైతే అక్కడికి రారు
మీరు రారు.
అవును లాస్ట్ టైం ఎవడే పోయింది, లాస్ట్ టైం పోయి ఆ బెడ్ మీద గంట సేపు బండ ఎవరిదే
రారు ఫిక్స్ అయిపోండి.
ఏం గంట రెండు గంటల సేపా వచ్చి ఓ వారం ఉండుర్రి.
ఇగో పండుగ ఏదో ఇదేంటి దీని పేరు డోరమాన్ వచ్చింది.
డోరేమాన్
ఇది ఒకటి పన్ను ఇప్పించిన ఒకటి మా ఇప్పించిన.
రావచ్చుగా ఇప్పుడు ఫుల్ మందు తగ్గి ఇద్దరిని తీసుకుపోతాం.
నాకే ఇచ్చినావా ఏమన్నా ముష్టిదానా
మనం ఇప్పించుకోవద్దు కిచెన్, మనం అక్క చెల్లెలం విడిపోతాం, ఫ్రెండ్స్ అయితే విడిపోము.
అంటే మొన్న అరే ఫ్రెండ్స్ విడిపోతారా ఫ్రెండ్స్.
నేను అక్క చెల్లిని కాదు కదనే, ఫ్రెండ్, నేను ఫ్రెండ్ కూడా కాదు, లవర్.
అసలు నువ్వు నాకు చెల్లె ఎట్లయితే నువ్వు మరదలు అవుతావు.
ఎక్కడ మరదలు? ఎవరు లేడ మరదలు?
ఇప్పుడు సిస్టర్, ఇప్పుడు సారీ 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 అంటే అలవాట్ల పొరపాటు.
చెల్లెని.
అంటే నీ చెల్లిని అయితే ఇట్లానే మాట్లాడతావా నాన్న?
నువ్వు నాకు ఎట్లయినా మరదలు, నువ్వన్నా మరదలువా చెల్లెవా అదన్నా చెప్పు.
నేను నేను ఆల్రౌండర్ మ్యాన్ని.
అందుకే మర్దలు కూడా విడిపోయినారు. నువ్వు ఎవరెవరిని కాదక్క, నువ్వు ఎవరెవరిని మర్దలు అని చెప్పినావు అందరూ మర్దలు విడిపోయినారు.
అవునే నిజంగా ఇది
ఏ నాకు అదేమో, నువ్వు ఎప్పటికీ నా వదిననే ఫిక్స్ అయిపో.
కానీ ఏమో మంచికి మీ మంచికి విడిపోయినావేమో నువ్వు, నాకేం తెలుసు.
ఎప్పటికీ
నీ లైఫ్లో కూడా ఒక నీ లైఫ్లో కూడా ఒక రాజకుమారుడు వస్తాడు,
విడిపోయి కూడా ఒక మంచి అయింది బ్రో. వచ్చాడు ఏమైంది
వచ్చిండు పోయిండు సంపాదిస్తున్నాడు.
వచ్చిండు ఆల్రెడీ కలుస్తాడు,
గుర్రం మీద ఎక్కించుకొని వెళ్ళిపోతాడు.
పోతా ఇప్పుడు నేను.
కలవాలంతే.
సరే అదంతా కాదు, కొంచెం నాకు సిగ్గుకుంది అబ్బాయిని కలవాలంటే. వచ్చి రండే, ఏంది నేను ఎన్నిసార్లు
నువ్వు ఫస్ట్ పద్ధతిగా బట్టలు వేసుకోకు.
ఇది అసలు మంచిది కాదే, బ్రేకప్ అయిన బాధ ఉంది, మెల్లగా సైడ్ చేసుకున్నాను అనుకో పెళ్ళి నాకు
ఏం పర్లేదు, మేము ఇద్దరం చేసుకుందాం బేబీ, ఒకటే ఇంట్లో ఉంటాం.
మీరు ఇట్లనే నాతో జీవితాంతం ఇట్లనే ఉంటే నేను నవ్వుకుంటా హ్యాపీగా ఉంటా
దేవుడా,
మేము మేము జీవితాంతం ఉంటాం, నువ్వు మొడ్డ ఉడకపోతే చాలు మమ్మల్ని.
తెలుసా.
అరే నాకు వద్దు, నేను మాటలు మాట్లాడను.
నువ్వు ఏడవకుండా నైట్ లోపట్ల ఫోన్ చేసి నాతో అవుతలేదు.
గాయస్ ఒక రోజు ఒక టైం ఒక టైం వచ్చిన రోజు ఖచ్చితంగా పెడతా వీడియో.
నిజంగా కెమెరా పెడతాం చూడండి గైస్, రికార్డ్ చేసి పెడతాం.
ఏమంటా ఫస్ట్ ఫోన్ చేసి
సదా ఏమడుగుతుంది తెలుసా, నాకు ఎవరన్నా రోజ్ డే చెప్తే బాగుండు, లవర్ చాక్లెట్ డే పంపిస్తే బాగుండు, చాక్లెట్లు వస్తే బాగుండు.
హ్యాపీ టెట్ Teddy day baby,
Thank you baby.
ఆ పందిలా ఉంది కదా అని
Happy teddy day అక్క. మనం ఇద్దరం టెడ్డీగానే ఉన్నాం కదా.
happy kiss day advance advance.
Happy propose day, I love you.
కాదే ఒప్పుకుంటానే
ఒరే అవి సబ్బులు
ఏం జరుగుతుంది ఇక్కడ?
కాదు. అయ్యో ఒక నిమిషం. అరే అందరికి పెట్టు, అందరికి పెట్టుకోమంట.
తుడుచు.
సో గైస్ మా హోమ్ టూర్ నేను తర్వాత చేస్తాను అనమాట. ఇప్పుడు
Please ఇక్కడ హోమ్ టూర్ అడగ,
ఏముండవా?
ఇది ఇది కంబైన్ లో ఉంటుంది హోమ్ టూర్, అందుకోసం ఎప్పుడు సన్న సర్దడానికి రావాలన్నీ.
గైస్ ఎందుకని ఊగే ఏమైనా చిన్న చిన్న ఏమైనా వేసుకుంటే దాని గుద్ద వాళ్ళు తెంగుతారు నన్ను. మరి ఇప్పుడు పద్ధతిగా కామెంట్ పెట్టండి గైస్.
కామెంట్ అంటే పెట్టు, పెళ్లి కాబోతుంది కదా కొంచెం కా
పెళ్లి చూపులు ఎవరే?
గాడ్
ఏ అబ్బాయి?
ఆ బెడ్కి ఆ బొడ్డు గిడ్డు చూపిద్దామని ఫిక్స్ అయింది అనమాట.
పొద్దాల తాండే దిందిమ్మ దియ్య గుమ్మె గుమ్మెత్తు తాండే.
మంచిగా ఉందామని అట్లా పోగానే సనాలమ్మ కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకో, ఇట్లా బట్టలు వేసుకుంటే వాళ్ళ అమ్మ ఏమన్నది
నేను ఎట్లా వేసుకున్నా ఏమంది
కమ్మలు చాలా బాగున్నాయి బేబీ, నేనే కొన్నా అరవై రూపాయలు.
అవి మరి నేను చెప్తున్నా కదా చూపియా.
దీనిది ఒకటి దాని ఒకటి.
Cheap mentality. So guys Bhavi ఎందుకు ప్రేమతో కెమెరా పెట్టుకొని వచ్చింది మాకు తెలియదు, ఎందుకు ఎట్టు వస్తుందో మేము ఏం మాట్లాడినాం పిచ్చోళ్ళలాగా. దీనికి హండ్రెడ్ దీనికి శాలరీ ఆగా దీనికి పదివేలు శాలరీ ఇస్తే గల్లీ పోలీసుని హ్యాండిల్ చేసుకోవా అని చెప్తే ఎన్ని వీడియోలు కొట్టావు నేను నిజానికి చెప్పు.
కెమెరా కెమెరా పట్టుకుంది ఎవరో కాదు, మను అన్న. ఏం హ్యాండిల్ చేస్తున్నావు పవర్? ఇట్లా కెమెరా పట్టుకో.
గైస్
కెమెరాకి లైట్ వేస్తే వదిలే, వాడు మంచోడు కాదే, వాడు కాలం బయట ఉంది.
లేదు,
ఏ వాడు మాత్రమే మంచోడే, ఇది నేను చెప్తా, వాడు మాత్రమే మంచోడే.
నాకు తెలుసు నీకు అన్ని కొన్ని పాత కాలంలో ఈమెకి చాలా అంటే చాలా హెల్ప్ చేశారు కాబట్టి కెమెరా మ్యాన్
పేరు చెప్దామా సరదాగా?
వద్దు పేరు వద్దులే,
అది ఎవరో కాదు.
కెమెరా మ్యాన్ మంచోడు అంటున్నారు. కెమెరా మ్యాన్ మంచోడు అంటే పాత కాలంలో నీకు హెల్ప్ చేశారు కాబట్టి.
ఏమే మా తమ్ముడు కెమెరామెన్ అంటున్నావు? ఇప్పుడు కెమెరామెన్ అంటది, రేపు ఏమంటది అడిగే.
ఇదట్లా మా my man.
So గైస్ గైస్ నేను నిజంగా సింగిల్ గానే ఉంటా,
అవును మన్ను మ్యానే నిజంగానే.
అవును
ఎలాగైనా సరే
తమ్ముడు ఫోటో వేసి మన్ను బావిలో అని పెట్టుకుంటాం ఇక.
ఓ భలే ఉంటుంది. అవో వద్దులే మళ్ళా రూల్స్ రూల్స్ చెప్పుకో. కానీ ఇప్పుడు నువ్వు హ్యాండిల్ చేస్తావా గల్లీ పోలీస్ రివ్యూస్ని లేదా చెప్పు.
ఎలాగైనా ఏ నిజంగా హ్యాండిల్ చేస్తా. నువ్వే రావట్లే ఇక్కడికి.
రేపు నేను వచ్చినా రాకుండా వీడియోలు పెట్టాలి.
గైస్ నేను కాల్ చేస్తా గైస్, ఎప్పటికైనా కాల్ చేస్తే సరే బిజీనే ఉంటుంది, లేదంటే వాయిస్ మెయిల్ పెడుతుంది.
సో అంత పిచ్చి పిచ్చి.
టమాటా అన్నది ఏంది?
సో గైస్ మేము మందు తాగే కార్య నేను కాదు ఆమెకు మందు తాగిపించే కార్యక్రమాలు ఉంటాం. అందులో ఈమె తాగిందంటే కనీసం డోర్ బయట కూడా అడుగు పెట్టదు, అట్లుంటది ఈమె తాగితే.
బాబీగో రెండు పెగ్గులు తాపిస్తా, అక్కడే గుమ్మ అవుతుంది.
ఆన్నే ఇట్లా కూస్తుంది.
గైస్ రేపు నాకు సిరీస్ షూట్ ఉంది గైస్, ఈ క్షణ ప్రేమ నీతోనే మా బావతోటి.
కా
ఏం నవ్వుతావే?
గాయస్ వైల్డ్ రొమాన్స్ లో కూడా చేస్తుంది ఇది,
చెప్పలేదు నాకు.
పార్ట్
నీకు తెలీదా?
పాత్ర హీరోయిన్ రొమాన్స్.
ఏం క్యారెక్టర్ వైన్ రొమాన్స్ అది రివీల్ చేయొద్దు అట్లా.
రిధి వల్ల సిస్టర్, ఫ్రెండ్. ఏం కాదు,
సో గైస్ అదన్న మ్యాటర్. అప్డేట్స్
రెండు సిరీస్ వస్తున్నాయి guys, please watch and support. ఇంకొకటి ఏంటి అంటే ఎవరు ఈ క్షణ ప్రేమ
కానీ మీ సిరీస్ లో మీ బావ ఎంత గలీజ్ ఉన్నాడే.
కాదే, నీ మూతి బాగుంది తెలుసా, అందంగా ఉన్నావు. బాబీ మూతి ఎవరికైనా నచ్చితే లైక్ చేయి.
అదే తమ్నెలు అరే తమ్నెలు కొట్టించుకోవాలి మళ్ళీ, ఎందుకంటే బాబీకి అవి కూడా చేత కాదు గాయస్. సో ఏదో మీటప్ పెట్టింది అనమాట, గల్లీ పరిస్థితి మీటప్ అట్లుంటుంది, మామూలుగా ఉండదు.
నీ జుట్టు బాగుంది బాబీ.
నెక్స్ట్ ఇంకొక ఏదైనా వ్లాగ్స్ వస్తుంది చూడండి గైస్. వన్ డే వ్లాగ్స్ చేస్తా గల్లీ పోలీస్ తోటి.
ఆమె
మాతో గ- మాతో వ్లాగ్ చేయాలంటే మోచ్ గోచుకోవాలి.
నాతో చేయాలంటే సగం ఏడవాలి, సగం నవ్వాలి. ఓకేనా మీ అందరికి?
నాకు ఎలాగో అలవాటు అయిపోయింది.
ఇదైతే ఫిక్స్.
పొద్దు పొద్దున్న రేపు మేము ఏం చేస్తామో అది కూడా తెలుసు.
మాతో వ్లాగ్స్ చేయాలంటే, అవును, ఈ మొత్తం వ్లాగ్స్ చేయాలంటే ఫస్ట్ మ్యాన్షన్ హౌస్ ఉండాలి.
నాతో వ్లాగ్ చేయాలంటే డైలీ మంత్ తాగాలి. ఏ చీ మ్యాన్షన్ తాగా
బాయ్ గాయస్.
బకాడి మ్యాజిక్ మూమెంట్స్ వైన్.
వైన్ తాగుతున్నా నేను మారిపోయినా గాయ్స్. రే తమ్ముడు చూడరా.
సరే గాయస్, బాయ్ గాయస్.
యా, మంచి వీడియో.